నా గన్ ఇక్కడ.
మూడేంచే లోపల వాళ్ళ ఇది ఉరికొస్తుంది చూడు ఇప్పుడు.
ఒకటి, రెండు, నాలుగు.
ఇది చిట్యాల గ్రామం బోర్వేల్ నాగరాజు వాళ్ళ ఇంట్లోకి రావడం జరిగింది. వాళ్ళు వెంటనే మనకు సమాచారం ఇస్తే మనం ఇక్కడికి వచ్చి నాగుపామును అయితే మనం సురక్షితంగా బంధించడం జరుగుతుంది. అంటే మీ ఫోన్స్ అన్నీ ఒకసారి ఎందుకు రా
అది అందరికి తెలుస్తుంది.
రేపు Karthika masam, శివునికి ఇష్టమైన మాసం.
చాలా
అంటే ఫిక్స్ అయిపోయింది, నేను ఆయన దగ్గర ఉంటాను.
లింగాయతు శివ కృష్ణేష్ లింగాయతు మధ్య నాగరాజు క్యాస్ట్ వాళ్ళ ఇంట్లోకి వచ్చినట్టు నా శివభక్తులు ఈ రకంగా ఉండడం చాలా గ్రేట్.
అట్లా.
అట్లా పెట్టద్దు బాబాయ్.
కాదు, కొద్దిగా సోమవారం amavasa Karthika masam ప్రారంభం కాబోతుంది కాబట్టి మా ఇంటికి నాగరాజు అనేట ఆయన welcome చెప్పాడు. మా మేము ఫుల్ హ్యాపీగా ఉన్నాం. దయచేసి ఎవరైనా సరే ఇట్లనే హ్యాపీగా ఉండండి, ఇది మా కోరిక. ఎవరైనా సరే పాములని చంపకండి, గౌరవించి పూజించుకోండి. ధైర్యం ఉంటేనే, లేకపోతే అన్న ఉంటాడు కృష్ణసాగర్ అన్న, వాళ్ళకు మెసేజ్ పెట్టండి.